స్వామివారి గురించి రామో నిగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః. ఈ విశ్వమంతటా ధర్మపరుడు ఎవరయ్యా అంటే ఆ శ్రీరామచంద్రుల వారని స్పష్టంగా అందరూ కూడా చెప్తారు. అందుకే రామో నిగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః అంటారు. సాధు సత్యపరాక్రమః. ఒక్కసారి రాముల వారు ఒక్కసారి ప్రతిజ్ఞ చేస్తే బ్రహ్మాది దేవతలు కానీ త్రిమూర్తులు కానీ ఎవరు కూడా ఆ యొక్క ప్రతిజ్ఞకు జవదాటలేరు. అందుకు సాధు సత్యపరాక్రమ అంటారు. మా రామచంద్రుల వారు తండ్రి మాట తప్పనటువంటి వారు. అలాగే రామచంద్రుల వారు సర్వ సత్వగుణ సంపన్నుడు. అన్ని గుణాల కన్నా మించినటువంటి గుణం మన స్వామివారిది. అలాగే అందరూ కూడా ఈ యొక్క రామ చంద్రప్రభ వాహనం రోజు శ్రీరామచంద్రుల వారిని మనం వేంచేపు చేసుకున్నాం. కావున భక్తాదులందరూ కూడా ఒక్కసారి అందరూ తారక నామ మంత్రాన్ని మనం అందరం కూడా జపించుకుందాం. అందరూ కూడా ఒక్కసారి చెప్పండమ్మా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క తారక నామాన్ని 7 కోట్ల మహామంత్రములలోనూ రెండు నామాల్ని మనం తారక నామంగా చెప్పుకుంటాం. ఒకటి శ్రీరామనామము, రెండవది ఓంకారము. ఈ రెండు నామాలే 7 కోట్ల మహామంత్రాలు ఒకవైపు అయితే శ్రీరామనామము ఓంకారము ఒకవైపు. అంతటి గొప్ప నామాలు ఈ యొక్క శ్రీరామనామం ఓంకారం. ఈ శ్రీరామనామం శివకేశవుల తత్వాన, శివుడు కేశవుడు ఇద్దరి తత్వాన వచ్చినటువంటి నామం ఈ యొక్క శ్రీరామనామం. అందుకే చెప్తారు, శ్రీరామనామాన్ని ఎక్కడైతే జపం చేస్తారో అక్కడ జయం కలుగుతుందని చెప్తారు. అందరూ కూడా చెప్పండమ్మా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.